మనలో చాలామంది బ్రతికి ఉంటుండగానే ప్రపంచ ఏకాధిపత్యం వస్తుంది, అబద్ధ క్రీస్తు వస్తాడు, బూరలు మ్రోగుతాయి, ప్రకటన గ్రంథంలో చెప్పబడ్డ సూచనలు నెరవేరుతాయి, యేసయ్య వచ్చేస్తాడు, మనకు మహిమ శరీరాలు ఇస్తాడు, మహిమలోకానికి తీసుకెళ్తాడు. ఆ తర్వాత నీకు ఓపిక అనే మాటే అవసరం ఉండదు, విశ్వాసము కూడా అవసరం ఉండదు. Once you go to heaven, you will not need faith any more. ఎందుకంటే అక్కడ పోయినాక ఏ ప్రశ్న ఉండదు. దేవుడే కనపడుతుంటే, ఇప్పుడు నన్ను మీరు ఎలా చూస్తున్నారో అలాగే దేవుణ్ణి చూస్తారు. ఇంకా విశ్వాసం ఏంటి? ఇప్పుడు కనిపించట్లేదు కనుక అదృశ్యుడైన వానిని చూడకపోయినా చూచుచున్నట్లు, as though we are really seeing the invisible one, చూచుచున్నట్లు స్థిరబుద్ధి కలిగి నడుస్తున్నాం. ఆయనే కనపడుతున్న తర్వాత అక్కడ యేసయ్య ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, సింహాసనం మీద దగదగ మెరిసిపోతున్నాడు. మనం ఆయన చూసి ఆరాధిస్తున్నాం. ఒకడు పక్కన నుండి చెవుల్లో, సహోదరుడా దేవుని యందు విశ్వాసం ఉంచుము, అనుమానించకుము అని అంటే, వీడెవడ తిక్కలోడు, పరలోకంలో కూడా తిక్కలోళ్ళు ఉన్నారా ఏంద్ర? ఆయన కనబడుతుంటే ఆయన మాట నేను వింటున్నాను, కళ్ళారా చూసి ఆనందిస్తుంటే ఇంకా విశ్వాసం ఏంటి? భూమి మీద ఆయన కనబడలేదు గనుక విశ్వాసం అవసరం. భూమి మీద పరీక్షాకాలం ఉన్నది కనుక విశ్వాసం అవసరం. ప్రార్థనకు జవాబులు తొందరగా రావు గనుక విశ్వాసం అవసరం. మరి ఇక్కడ ప్రార్థనకు జవాబు చటుకుని వచ్చేస్తుందా అంటే తిక్కలోడా, నేను అసలు ప్రార్థనే చేయట్లే. ఇక్కడ ప్రార్థనే లేనటువంటి లోకం పరలోకం. ఆపకుండా ప్రార్థన చేస్తూ ఉండే ఒక లోకం నరకం. కొన్ని కోట్ల మంది అక్కడి నుంచి అరుస్తూనే ఉంటారు, తండ్రి అయిన అబ్రహామా అని అరుస్తూ ఉంటారు. దాహం వేస్తుంది, నీళ్లు కావాలి. యుగ యుగాలు వాళ్ళు అరుస్తూనే ఉంటారు, వాళ్ళ ప్రార్థనకు జవాబు రాదు. మానక ప్రార్థన చేయమని భూమి మీద చెప్తే చేయరు కదా, అక్కడ పోయినాక మానక ప్రార్థన చేస్తుంటారు. పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రార్థన లేదు, ఏమి లేదు. ఎందుకు తెలుసా? దేనికోసం ప్రార్థన చేయాలి నువ్వు? ఆహారం కావాలని చేయాలనా? ఆకలి దప్పికలు లేవు. మరి ఏంటి, మంచి బట్టలు కావాలనా? మహిమ వస్త్రాలు ఉన్నాయి. నన్ను స్వస్థపరచమని ప్రార్థన చేయాలనా? అసలు జబ్బే రాదు, అక్షయ శరీరాలు.
ఇంకా దేని కొరకు నువ్వు ప్రార్థన చేయాలా? అంటే నాకు ఇల్లు కావాలని ప్రార్థన చేస్తావా? నా తండ్రి ఇంట అనేక నివాసములున్నవి, మహిమ నివాసాలు మీకు సిద్ధపరచడానికి వెళ్తున్నాను అన్నాడు. ఇంకా దేని కొరకు ప్రార్థన చేస్తావు? ఊహించు. ప్రార్థన చేయడానికి నీకు పరలోకంలో అవసరతలే ఉండవు. అన్ని అక్కరలు ఆటోమేటిక్గా తీరిపోవడమే నువ్వు పరలోక ప్రవేశం చేయడం. You don't have any more needs to be met. ఆకలి దప్పికలు లేవు, అన్నవస్త్రాలు సమృద్ధిగా ఉన్నాయి, బంగారు గోడలతో రత్న వజ్ర వైఢూర్యాలు తాపడం చేసిన దగదగ మెరిసే రాజభవనాలున్నాయి, వాహనాలున్నాయి. ఒక కారు కావాలని ప్రార్థన చేస్తావా? అగ్ని రథం ఉంటుంది నీ ఇంటి ముందు. ఇక్కడ నుంచి బొంబాయికి పోవాలంటే గంట సేపు విమానం, ఢిల్లీకి పోతే రెండు గంటలు విమాన ప్రయాణం. అగ్ని రథములు, అగ్ని గుర్రాలు లాగే రథం ఎక్కితే క్షణాలలో ఒక గ్రహము నుంచి ఇంకో గ్రహానికి వెళ్ళిపోతుంది, ఫాస్టర్ దాన్ లైట్. అటువంటి వాహనాలు. ఇంకా ఏం కావాలి నీకు? దేనికోసం ప్రార్థన చేస్తావు? You can do even time travelling. గతంలోకి వెళ్ళొచ్చు, యుగాల ముందుకు, యుగాల తరువాతకు వెళ్ళొచ్చు. నిన్ను దైవములు అని పిలిచేటంత మహిమలోకి వెళ్ళిపోతావు నువ్వు. అప్పుడు మోకరించి ప్రార్థన చేయి, ఏం చేస్తావు చెప్పు? దేనికోసం ప్రార్థన చెయ్యాలో అర్థం కాక, ప్రార్థన చేయడానికి అవసరాలే ఏమీ లేవు కనుక ఇంకా ఏం చేయాలో తెలియక మానక స్తుతి ఆరాధన చేసే స్థలం పరలోకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకంలో ఎప్పుడు స్తుతి స్తుతి స్తుతి, ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు దగ్గరికి వచ్చేసింది.